Hi hello friends, welcome back to my channel Supriya home vlogs. So ఇవాల్టి వీడియోలో అందరూ చాలా చాలా ఇష్టపడే టేస్టీ సమ్మర్ recipe నువ్వుల పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. So first దీనికోసం మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసుకొని టూ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు Fast గా నానాలి అనుకుంటే హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటే చాలా తొందరగా నానుతుంది. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నువ్వులను వేయించుకోవడానికి ఒక ప్యాన్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ నువ్వులని యాడ్ చేసుకొని వేయించుకోండి. నువ్వులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేయించుకోండి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఫోర్ పచ్చిమిర్చి పీసెస్గా చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని బాగా క్రష్ చేసుకోండి. అలాగే Pacchipulusu కోసం ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని తీసాక మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని రసాన్ని తీసుకోండి. చింతపండు పులుపుని బట్టి మనకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకొని రసాన్ని తీసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని అంతా కూడా కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. సో చూడండి ఎంత చిక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ ఫ్లేవర్ అంతా కూడా చింతపండు రసంలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తురిమిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు ఎండుమిర్చిని తుంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని పచ్చి పులుసులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అంతే. చూసారు కదా, చాలా quick గా చాలా Easy గా Pachi pulusu రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి రైస్తో కానీ రాగి సంగటితో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పచ్చి పులుసుని పప్పు కాంబినేషన్తో తింటే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇలా Pachi pulusu విత్ పప్పు కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి video. I hope you guys like this video. If you like the video, please don't forget to like, share, comment and subscribe to my channel. Bye bye, see you all in other video.